హాయ్ హలో ఫ్రెండ్స్, బాయ్. ఆడక హడావిడిగా రెడీ అవుతున్నా,
ఊరికి బస్ టైం అయిపోతుంది.
బస్ టైం అయిపోద్దా? మాకు ఏదైనా చేసి పెట్టమంటే మాత్రం గంటల గంటలు చేస్తావు కదమ్మా.
మళ్ళీ వెళ్ళి రావాలి కదా రాజు, నువ్వు ఒక్కడే కదా.
మళ్ళీ ఎప్పుడు వస్తా?
మళ్ళీ రేపు ఉగాది పండుగ వస్తుంది కదా, కొత్త సంవత్సరం ఉగాది అంటే.
ఉగాదికి మీ అత్త నాకేం ఇదా పండగ కదా మీ అమ్మ
మా అమ్మ ఏం కావాలి, పిల్లలు ఇయడమే గొప్ప.
ఒక 10,000 ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. మంచి 10,000 ఇచ్చింది అనుకో,
నువ్వు ఇయ్యాలా నీకు ఇవ్వాలా వాళ్ళు?
10,000 ఇస్తే మంచి స్టిక్ ఒకటి, గింబల్ ఒకటి, మైక్ ఒకటి, అవన్నీ కొనుక్కోవాలి రేవతి.
యూట్యూబ్ స్టార్ట్ చేసి నువ్వు వాళ్ళు ఎందుకు
యూట్యూబ్ స్టార్ట్ చేస్తావు, యూట్యూబ్లో ఇంకా మనీ రాలేదు కదా, మనీ వచ్చినాక అప్పుడు రిటర్న్ ఇచ్చేస్తాను.
వచ్చిన దాకా వెయిట్ చెయ్యి. టైం అయిపోతుంది.
అది ఫ్రెండ్స్, రేవతి ఫుల్గా రెడీ అవుతూ ఉంది. చాలా బిజీ అనమాట తను. వాళ్ళ అమ్మ వచ్చిందంటే చాలు, ఇంకా ఎవ్వరు మాట అయింది, ఇంకా తన మాట తందే. సో రెడీ అవ్వు రేవతి, త్వరగా రెడీ అవ్వు, బస్ స్టాండ్ తీసుకెళ్ళి వెళ్ళి పెడతా. బయలుదేరుతున్నారా?
చెప్తున్నా
ఊరికి వెళ్తున్నా, ఊరికి వెళ్తున్నా. ఆహా, ఏడ తీసుకెళ్తున్నా?
అదే ఆత్మకూరు.
అదేంది ఏంది
ఆత్మకూరు.
ఆత్మకూరు అని చెప్పేసి వచ్చి కెమెరాలో నిలబడటం కాదు, ఆడ నిలబడు, ఆడ నిలబడి వివరంగా చెప్పు.
ఆత్మకూరు. ఆత్మకూరుకు పోతున్నాం మేము.
ఎవరెవరా?
నేను, మా మనవరాలు, చిన్న కూతురు.
ఆహా, వాళ్ళు ఎప్పుడు రిటర్న్?
ఎటునా రేపు నైట్కి.
బా ఏం నవ్వుతుందమ్మా ఇద్దరు చూడండి,
స్టైల్ చూడు, స్టైల్ చూడు, స్టైల్.
ఎత్తుకోమని. ఏం తెచ్చావు నాకు వచ్చినప్పుడు? ఉగాది వస్తుంది, ఉగాదికి ఎంత ఇస్తావు డబ్బులు?
మామిడికాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, బలామృతం, అటుకులు, రామాబలం. ఇది బంగారు. బా
బాగా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది ఇది తెచ్చానని చెప్తే కదా అందరికి తెలుస్తుంది.
ఎట్ట చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్, మేము నెల్లూరుకి వచ్చాము. నెల్లూరుకి వచ్చినాక మా కూతురు కాడికి వచ్చి రెడీ అయిపోతా పోతా పచ్చిమిర్చి, ఎండుమిర్చి తెచ్చాము, మామిడికాయలు తెచ్చాము ఉగాదికి పచ్చళ్ళకి, రామాబలం తెచ్చినాము తినటానికి, బాగా టేస్ట్గా ఉంటాయి. ఇంకేం తెచ్చినాము, అటుకులు, బాలామృతము అన్నీ తెచ్చినాము మా పాపకి.
చేప
ఫిష్ కూడా, ఫిష్ ఫ్రై, ఫిష్ చేప
సరే, మీ పెద్ద కూతురు దగ్గర పోతున్నాము,
ఆడ కూడా అయ్యాయి నైట్కి.
ఆడ కూడా తీసుకొస్తున్నా.
ఫిష్ ఫ్రై ఈ రోజు చెప్పే ఉండేది. రేపు మార్నింగ్కి డ్యూటీకి వెళ్ళిపోద్ది మా పెద్ద కూతురు స్కూల్కి.
చదువుకుంటుంది ఇంకా మీ పెద్ద కూతురు?
ఏ క్లాసా?
టీచర్ కదా, స్కూల్ టీచర్. పెద్ద కూతురు, పెద్ద అల్లుడు.
మాయ రా రేవతి, ఏడుస్తా ఉంది పిల్ల.
ఈమె రాదని నా మీదే చెప్పిన. 3:30కు నేను వస్తే గంటలు గంటలే.
Hi, welcome to my channel. నిన్న వీడియో చెప్పాను కదా రేవతి ఊరికి వెళ్తుంది చెప్పేసి. ఇదిగో మా అత్త అయితే వచ్చింది. మా కూతురు కూడా తీసుకొని ఇద్దరు అమ్మ కూతుర్లు ఇద్దరు అంతా. ఇది ఎట్లా ఉందంటే వరుస. ఇదిగో మా కూతురు కదా, వీళ్ళ అమ్మ రేవతి కదా, రేవతి వాళ్ళ అమ్మ ఏమే. మా రేవతి రా, వీడియోలో రా, త్వరగా రా. రేవతిని ఎప్పుడు అందంగా చూడలేదు కదా, ఎవరా ఎప్పుడు జుట్టు మోగ వేసుకుని ఉంటది కదా. రా.
Okay mummy, bye.
చెప్పు, దగ్గరికి రా తల్లి, మాట్లాడే పరిస్థితి అడగే చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంది?
ఊరికి వెళ్తున్నా, మా అక్క వాళ్ళ ఊరికి, ఆత్మకూరికి వెళ్తున్నాను మా అక్కను చూసేదానికి. మళ్ళీ రేపు మధ్యాహ్నం వస్తాను. ఈ లోపల రాజు ఒక్కడే ఉంటాడు.
కూతురు
మా అమ్మ వచ్చింది నన్ను తీసుకెళ్లేదానికి. ఇంకా ఏం చెప్పాలంటే నేను ఊరెళ్ళి వచ్చేలేక మౌనిక ఒక్కటే ఉంటది. కానీ దిగులు పడుతున్నారు అనమాట అందరూ.
ఊరికి ఎందుకు వెళ్తున్నారు?
అయినా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దు.
నెల రోజుల తర్వాత కూడా రా, ఏం కాదు.
బాయ్.
ఊరికి ఎందుకు వెళ్తున్నారు?
మా అక్కను చూసేదానికి.
సరే మా జాగ్రత్త.
బాయ్ మౌని.
బాయ్.
ఫోటో తీయమ్మా ఇటు వచ్చి.
మీరు ఆగితే కదా వెళ్తా ఉంటారు.
అది నీ ఫోన్ వల్ల మా కాపీ రైట్ పడిపోతుంది. ఆ సాంగ్స్ పెట్టకూడదు.
నా ఫోన్ ఏది?
ఆన్లైన్ ఉంది కదా, ఆన్లైన్ ఉంది కదా, ఆన్లైన్ ఉంచు. ఆ కెమెరా ఆన్లైన్ ఉంచు.
నిలబడండి.
నిలబడరు ఇట్లా.
ఉండు మౌనం, ఫోన్ తీసుకొని ఆడే ఉండు.
లేదు
పైన గ్యాప్ రావాలి, పేరు రాస్తుంది.
ఫోటో దిగు.
ఇటు వచ్చి ఇటు వెళ్ళు మౌనిక, అట్టించి వెళ్తురు కదా.
బాగానే వస్తుంది అన్న.
అట్టించేది.
ఈ ఫోన్ ఎంత అలా కుంటి మోకాళ్ళు ఉన్నట్టున్నాయా?
పట్టుకోవడం చేతగల.
నువ్వు ఇట్టు ఆడ చూస్తున్నావు, చక్కగా చూడలేవా? మా ఈమె గొదతానమ్మా, నేను సర్దిందే సర్దిందే చదువుతాను మీ అమ్మ.
చెమట బాస్తున్నా నాకు.
మన టీవీలో పోతున్నావా?
మా బస్సు అయిపోయింది.
మా ఫోన్
రా రేవతి, మళ్ళీ ఆడికి.
నా ఫోన్ దండి.
ఇంకో పట్టుకో, ఏమైనా పట్టుకో. నా దగ్గర ఉందిరా రామాయ్, నేను ఇస్తాలప్పా, వీడియోలు తీసుకుంటున్నా యూట్యూబ్కి.
ఏం లేదు అందుకని.
నాకు 200 డబ్బులు ఇచ్చి వెళ్తాను చెప్తున్నా.
100 రూపాయలు రా.
100 రూపాయలకి ఏం రా.
మీ అమ్మ సంచి పట్టుకుని తెగ వెళ్ళిపోతుంది కదరా రేవతి.
ఇటు అన్నయ్య కాడికి.
2-3 నెలలైనా ఉండు, ఏం కాదు.
మళ్ళీ రాజు నన్ను వదిలేసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావా నువ్వు?
ఎవరు నేను ఎంజాయ్ చేయాలా? ఎంజాయ్ చేసేదానికి ఏముందమ్మా?
శాలరీ టైం కదా.
శాలరీ టైమేనా? యూట్యూబ్ శాలరీ అంటావా? యూట్యూబ్ శాలరీ ఏ శాలరీ?
యూట్యూబ్ శాలరీ అంటే నువ్వు చేసే వ్యవసాయం ప్లస్ యూట్యూబ్ శాలరీ వస్తే మంచిదే, ఆనందంగా సంతోషం.
యూట్యూబ్ శాలరీ అంటే నీకు వస్తుంది, నాకెందుకు వస్తుంది రేవతి?
నాకు వచ్చినా నీకే కదా రాజు.
ఇటు చూడు, ఎవరే నీ అమ్మ.
ఇద్దరా డాడీ?
ఇదిగా
అబ్బా సూర్యుడు కళ్ళలో పడుతున్నారు రాజు.
నిలబడి నిన్ను చూసుకుంటా. అది మీ అమ్మ చూడు, నా కర్మ అడ్డం వచ్చి తెంగుతుంది. రక్ష సరే పో.
బస్సు 5:30.
మీ బండి వెనకాల వస్తులా అక్కడ వెనకాల సూర్యుడు పడ్డాడు కదా రేవతి, ఏం కనిపించట్లేదు. వీళ్ళని ఆత్మకూరు పంపించాలంటే అక్కడికి వెళ్ళి ఆటో ఎక్కాల, చాలా దూరం నడవాలి, ఆల్మోస్ట్ 1 km నడవాలన్నమాట. అక్కడికి వెళ్తే కానీ ఆటో దొరకదు, అది పరిస్థితి.
మన ఇంటి ఉందా?
రాజు వాణిమల్లి వాణిమల్లి చేస్తారులే, సబ్స్క్రైబర్లు చేసే వాళ్ళు చేస్తుంటారు కదా. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను మా కూతురు ఇద్దరం వస్తున్నాం ఈరోజు. నేను మా కూతురు ఇద్దరం కలిసి ఏమైనా మాట్లాడుకోవచ్చు. బాయ్, ఎప్పటికి వచ్చేది మళ్ళా? ఊరు పడిపోతుంది మీ పిల్ల, పట్టుకోమే.
ఇంకా కాదు
కొట్టేది మా
ఉంది జగనన్న.
రాజు స్టిక్కర్ కూడా జగన్ అన్న స్టిక్కర్ అంట.
జగన్ ఎందుకు ఇచ్చాడు చక్కెర?
జగనన్న మా చెల్లెళ్ళు పెట్టుకుంటారని ఇచ్చిండు. అక్కల్లారా చెల్లెళ్ళారా నా వయసులే జగనన్నకి.
చెల్లెలు మీరా?
నేను చూడలేదు ఆయన ఇప్పటికి నిన్ను కూడా గమనించలా.
నా కోక దిష్టి తగలత్తలే బాగుంది.
మీ ఆడబిడ్డను చూసి ఆపేది.
నువ్వు నడుస్తావు కదా మీరా? నేను బాగా నడుస్తా ఉన్నా.
ఉంటారా వస్తే
సంగం సంగం కాదన్నా, అటు ఇటు వింజమూరు బాతంలా రోడ్డు
ఇప్పుడు కదా కనిపించేది.
ముందుకు పోను.
సీల్ రోడ్డు ఆడ దిగాల.
మా ఉంటారండి.
వింజమూరు ఈ కామేశ్ కొడుకు పిచ్చి రాజుకి ఫోటోలు పిచ్చి
ఆమా
కామేష్కి పిచ్చా?
అట్లే ఎన్న కొడుకు భలే చేస్తాడు ఫోటోలు, ఇట్లా నీళ్ళలాగే
ఏ కామేశా?
బొట్లు కూడా అమ్ముతున్నారు కదా.
చేస్తాడు.
బొట్లు ఏం బొట్లు అంటమ్మా?
బొట్టు బొట్టు బొట్టు
బొట్లు బొట్లు స్టిక్కర్లు అతికిచ్చేది ఫ్యాన్కే.
చిన్న బొట్లా?
చెల్లెమ్మలు, అన్నయ్యలు, అక్క
అబ్బా ఎంత జనం అన్నమాట పట్టమూడు ఇంట్లోన.
కోటమ్మలో ఎందుకు వచ్చారా?
సరాయిపల్లి
నిన్న కావాలనా?
కావాలి అవతల సరాయిపల్లి.
కావాలి.
కనిపిస్తున్నా? అవ్వా అవ్వా.
మా కూతురు నేను మా మనవరాలు చూస్తుంది.
మా అమ్మ చాలా రోజులకి యూట్యూబ్ ఛానల్ వచ్చిందా రాజు?
ఇంకొస్తుందిలే కంటిన్యూగా.
ఎందుకు రాదా, ఎందుకు రాదా? రోజు పచ్చళ్ళు కూడా తీరాజు.
ఏ పచ్చళ్ళు?
ఇది అవన్నీ అయ్యా పచ్చడి ఎన్ని ఇలా ముప్పుగాయలు ఊరేసి ఆరబెట్టయి మనం
వస్తుంది చూడు, నాకు అందరూ చూస్తూ ఉంటారు.
ఆపేయలేదు.
మనం ఎవరిని పట్టించుకోకూడదు.
సరేలే, అయిపోయిందా?
ఇది క్రియేటర్స్, మన క్రియేటర్స్ ఎలాగంటే మన పని మనం చేసుకుంటూ ఉండాలి. పక్కన వాళ్ళతో ఏం పని, వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? ఎందరూ నడవాలి రాతి నడిచి
నేను బాగా నడవాల, కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు రాజు.
చెమటలు
కాళ్ళు నొప్పులా?
తీసుకో తీసుకో, కాశీ రామాపురంలో తీసుకుంటే నువ్వు నడవలేక కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
చిన్నమే 60కి వచ్చినా నేను 70కి ఉన్న కానీ
ఎక్కడి నుంచి ఆడికి?
60కి వచ్చిన
అదిగో అదిగో చూడు.
పొద్దునే నేను మధ్యాహ్నం చెప్పనా
పొద్దున బస్సులు వస్తుంది.
బాగుందా?
ఎంత
తెచ్చున్నానని చెప్పి అయితే తినాలి, మా తినాలి, కష్టం చేసుకోవాలి.
తిన్నానమ్మా, అబద్ధం చెప్పకూడదమ్మా. తిన్నా తిన్నా ఆ అబద్ధాలు నేను చెప్పకూడదని కడుపు నిండా అన్నం.
ఆదివారం ఆటోలు కూడా దొరకవు రాతి. ఆదివారం ఆటోలు కూడా దొరకవు, ఎందుకంటే
ఆదివారం కదా. ఆత్మకూరు బస్సు ఎక్కడి నుంచి
అయ్యో నిన్న
ఆత్మూరు బస్ స్టాండ్కి వెళ్ళాలా?
ఆహా, బస్సు 5:30 ఉందంట ఇప్పుడు ఆత్మకూరుకి 7 నుంచి నెల్లూరు.
ఎక్కడి నుంచి? లేదంటే ఇప్పుడు ఎట్ట వెళ్తారా?
అదే ఆలోచిస్తున్నా, డైరెక్ట్ పోతే ఆత్మకూరుకి, తర్వాత సంగం సైడు ఏమన్నా ఉంటాయా?
ఉంది డైరెక్టర్ గారిని ఇప్పుడల్లా అటు ఇటు
అది మీరు చూసుకోండి. అది
నీకు తెలుసా అంటల్లా,
4 రోడ్లు
నాకేం తెలుసు. నువ్వు అప్పుడు ఎంత చౌక బయలుదేరాలి. నువ్వు ఎప్పుడో నువ్వు బయలుదేరేది ఎప్పుడు బయలుదేరాలా?
తెలియదులే రాజు నాకు. నాకు తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను.
ఫస్ట్ టైమే.